కార్తిక్ ప్లాన్ అదిరిపోయింది. శివన్నారాయణ చేతుల మీదుగానే తాళిని ఇచ్చేలా చేసి జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చిన కార్తిక్. నిజంగానే ఇదంతా జరగబోతుందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శౌర్యని కిడ్నాప్ చేసి ఎలాగైనా పెళ్లి ఆపాలని జ్యోత్స్న అయితే అనుకుంటుంది. కానీ అనుకోని సంఘటన అయితే అక్కడ ఏం జరుగుతుందంటే శ్రీధర్, జ్యోత్స్న, పారిజాతం ముగ్గురు మాట్లాడుకునే మాటలను అనసూయ వినేస్తుంది. ఇక అనసూయ వినేయడంతో ఒక్కసారి ముగ్గురు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చిచ్చి, మీలాంటి దుర్మార్గులు ఎక్కడా కూడా ఉండరు. ఏమయ్యా పెద్ద మనిషి, కొడుకు పెళ్లి దగ్గరుండి చేస్తానని చెప్పి కొడుకు పెళ్లిని ఆపడానికి ఒక పసిబిడ్డని అడ్డం పెట్టుకొని గెలవాలనుకుంటున్నారా? మీరు మనుషులేనా లేకపోతే రాక్షసులా అని అంటూ ఉంటుంది అనసూయ. అప్పుడే ఇక అది విని ఒక్కసారి శ్రీధర్ అయితే ఏమీ మాట్లాడలేకపోతాడు. నేనేమి శౌర్యని కిడ్నాప్ చేయమని సలహా ఏమీ ఇవ్వలేదు, వీళ్ళిద్దరే అని శ్రీధర్ లోపలికి వెళ్ళిపోతాడు. ఏమమ్మా పారిజాతం, వయసు ఇంతొచ్చింది, మనవరాలికి బుద్ధి చెప్పాల్సింది పోయి మీ మనవరాలు చేసే పనులకి వంత పాడుతున్నావు. ఇంత వయసు వచ్చినా నీకు సిగ్గులేదు. ఈ విషయాన్ని శివన్నారాయణ గారితో చెప్తాను అని అంటూ ఉంటుంది అనసూయ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, నేను శౌర్యని కిడ్నాప్ చేయడం అనేది నిజమనుకుంటున్నావా నువ్వు? లేదు, నేనేదో సరదాగా అన్నాను. నిన్ను చూసే నేను ఆ మాట అన్నాను. నీ యాక్షన్ ఎలా ఉంటుందో గమనించాను. ఎందుకంటే నీ కొడుకుని కాదని ఇప్పుడు మా బావ కార్తిక్ని పెళ్లి చేసుకుంటుంది కదా నీ మేనకోడలు, నీకు ఏమీ అనిపిస్తుంది లేదా అని అనిపించింది. అసలు నీ మనసులో నీ ఉద్దేశం ఏంటో అని తెలుసుకుందామని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. దొంగ దొరికిపోయాక ఇలాంటి సాకులు చాలానే వస్తూ ఉంటాయి. చూడు, నువ్వు నన్ను చూసి మాట మార్చావని అర్థమైపోయింది. ఎందుకంటే నువ్వు అలాంటి దానివే. నీ బావ పెళ్ళి నా మేనగోడలతో జరుగుతుందని నువ్వు కడుపు రగిలిపోతుంది, నీకు కడుపులో మంటొచ్చేస్తుంది, అందుకని ఇలా చేస్తున్నావు. శౌర్యం కనుక ఏదైనా కిడ్నాప్ జరిగిందనుకో, ఇప్పుడు మీరు మాట్లాడుకుందంతా వీడియో తీశాను. ఆ వీడియోని శివన్నారాయణ గారికి కాదు కాదు పోలీసులకి చూపిస్తాను అని అనసూయ అయితే జ్యోత్స్నకి పారిజాతానికి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. ఈ పెళ్ళిని ఆపాలనుకుంటుంది జ్యోత్స్నానే అని ఆ వీడియో ద్వారా మీ తాతయ్యకి తెలిసేలా చేస్తాను అని అనగానే అప్పుడే జ్యోత్స్న అయితే ఆ వీడియో ఒకసారి నాకు చూపించు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అబ్బా, అంత ఈజీగా ఆ వీడియో నీకు ఇస్తాననుకుంటున్నావా? అస్సలు కూడా ఇవ్వను, నా దగ్గరే పదిలంగా దాచుకుంటాను.
దీపా కార్తిక్ల పెళ్ళి ఆపడానికి నువ్వేమన్నా ప్లాన్ చేసి అడ్డగోలుగా అక్కడ ఏదైనా పెళ్ళి ఆపడానికి ప్రయత్నించావనుకో, అప్పుడు ఆ వీడియోని బయట పెడతాను అని అంటూ ఉంటుంది అనసూయ అయితే. ఇక అనేసి లోపలికి వెళ్ళిపోతుంది అనసూయ. అప్పుడే పారిజాతం జ్యోత్స్న, ఇదేంటి గ్రాని, ఇప్పుడు మన గుట్టు దీని చేతిలో ఉంది. ఇప్పుడు మనం గనక ఏది చేసినా సరే ఇది ఆ వీడియోని బయట పెట్టేస్తుంది. పెళ్ళి ఏ కారణం చేత ఆగినా సరే మనమే ఆపించామని తాతయ్యకి వీడియోని చూపించి చెప్పేస్తుంది. ఇప్పుడు ముందు చూస్తే గొయ్యి, వెనక చూస్తే నుయ్యిలాగా ఉంది మన పరిస్థితి. ఏం చెయ్యాలి గ్రాని, ఈ పెళ్ళిని ఎలా ఆపాలి అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న అయితే పారిజాతంతో అంటూ. అప్పుడే పారిజాతం అది తీసిన వీడియోని చూపించాక నాకు ఉన్న తెలివంతా కూడా ఆవిరైపోయింది. ఇప్పుడు గనక ఈ పెళ్ళి ఆగిందంటే తప్పకుండా ఈ అనసూయ మనల్ని అనుమానించి ఆ వీడియోని మీ తాతయ్యకి చూపించేస్తుంది. అప్పుడు మీ తాతయ్య నిన్నే అన్నాడు కదా, ఎవరి కారణంగా అయినా సరే ఈ పెళ్ళి ఆగితే నా రియాక్షన్ వేరేలా ఉంటుందని, మీ తాతయ్య కోపాన్ని మనం తట్టుకోలేము అని అంటూ ఉంటుంది పారిజాతం. ఏం చేద్దాం గ్రాని, పెళ్లి ముహూర్తానికి ఇంకా ఎంతో టైం లేదు అని జ్యోత్స్న అంటూ ఉంటే, చూద్దాం ఏం జరుగుతుందో, ముందు లోపలికి వెళ్దాం పదా. ఆ అనసూయ దగ్గర ఎలాగైనా సరే ఆ వీడియోని మనం సంపాదించాలి, ఆ వీడియోని డిలీట్ అయ్యేలా చెయ్యాలి అని పారిజాతం జ్యోత్స్న ఇద్దరు కూడా లోపలికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక శ్రీధర్ అయితే అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇంతలో పంతులు గారు అయితే, బాబు తాలిబొట్టు అక్కడ పెట్టండి, తాలిబొట్టుకి పూజ చెయ్యాలి, ముహూర్తానికి టైం అవుతుంది అని అంటూ ఉంటారు పంతులు గారు. తాలిబొట్టు ఎప్పుడూ అక్కడే పెట్టేశాం పంతులు గారు అని సుమిత్ర అంటూ ఉంటే, తాలిబొట్టు కనిపించడం లేదమ్మా అని పంతులు గారు చెప్తారు. తాలిబొట్టు కనిపించడం లేదా అంటే ఈ పెళ్ళి ఆగిపోయినట్టేనా అని పారిజాతం మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే శివన్నారాయణ పారిజాతం అని గట్టిగా ఇక కోపంతో పిలుస్తాడు. దాంతో అంటే తాలిబొట్టు లేకుండా పెళ్ళి ఎలా జరుగుతుందని అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక మీరు ఏదో ఒకటి తేల్చుకోండి, ముహూర్తానికి 4 నిమిషాలు మాత్రమే టైం ఉంది అని పంతులు గారైతే చెప్తూ ఉంటారు. అప్పుడే తాలిబొట్టు కనిపించకపోవడం ఏంటి అంటూ అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటే కార్తీక దీప జ్యోత్స్న వైపు చూస్తారు. వీళ్ళిద్దరేంటి నా వైపు చూస్తున్నారు? ఆ తాళిని నేనేమి దాచిపెట్టలేదే, ఆ తాళి ఎలా మాయమై ఉంటుంది? ఒకవేళ మావయ్య ఏం మాయం చేసుంటారు అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. శ్రీధర్ వంక చూస్తూ నవ్వుతూ ఉంటుంది. అలాగే శ్రీధర్ కూడా నవ్వుతాడు. అప్పుడే ఇక కాంచన అయితే, అన్నయ్య ఏంటన్నయ్య ఇదంతా, నా కోరిక నెరవేర్దా? ఈ ఇంట్లో ఎటువంటి శుభకార్యం జరగదా? నా కొడుకు పెళ్ళి ఆగిపోతే ఇక ఈ ఇంట్లో ఎప్పటికీ కూడా ఎటువంటి శుభకార్యం జరగదంతే అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇంకా ఆ మాట విని శివన్నారాయణ భయపడిపోతాడు స్వామీజీ చెప్పిన మాటలు విని. అప్పుడే ఇక వెంటనే శివన్నారాయణ అవుతుంది, ఖచ్చితంగా ఈ పెళ్ళి జరుగుతుంది, ఈ పెళ్ళిని ఎవ్వరు కూడా ఆపలేరు అని అంటూ లోపలికైతే వెళ్తాడు. అలా లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడే శివన్నారాయణ తన భార్య తాళిని తీసుకుంటాడు. బీరువాలో నుంచి తీసుకొని తన భార్య ఫోటో దగ్గర ఉండి నిలబడి అంటూ ఉంటాడు, నన్ను క్షమించు, ఈ తాళిని నా మనవరాలు ఈ ఇంటి వారసురాల్లో మెడలో పడాలని నా కోరిక, ఈ కోరిక నీది కూడా. కానీ ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో కుటుంబ క్షేమం కోసం మన కుటుంబం ఎటువంటి శాపాలకి గురి కాకూడదని నేను ఈ తాళిని ఇప్పుడు కార్తీక్ చేతికి ఇస్తున్నాను, నన్ను క్షమిస్తావా అంటూ తన భార్య ఫోటో దగ్గర ఉండి ఏడుస్తూ శివన్నారాయణ ఇక ఆ తాళిని తీసుకొని బయటికి వస్తాడు. అప్పుడే ఇక పంతులు గారు ఈ తాళిని కార్తీక్ చేతికి ఇచ్చి దీపమెడలో కట్టించండి అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే అది చూసి ఒక్కసారే జ్యోత్స్న షాక్ అయిపోతూ, తాతయ్య అసలు ఆ తాళి ఎవరిది అంటే ఆ రోజు నానమ్మ తాళిని మీరు నాకు చూపించారు, ఆ తాళి ఇదేనా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అవును జ్యోత్స్న, మీ నానమ్మ తాళే అది అని అనగానే, అదేంటి తాత, అది నా పెళ్లి కోసమని నువ్వు దాచిపెట్టావని, ఆ తాళి పెడితే నా మెడలోనే తాళి పడాలని నువ్వు అన్నావు కదా, మరి ఇప్పుడు ఎలాగా ఆ దీప మెడలోకి ఆ తాళిని ఇచ్చే ఇవ్వమంటున్నావు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అయితే తప్పదమ్మా, విధిరాతని ఎవ్వరూ కూడా మార్చలేరు. మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిచారు. అంతా మన మంచికి అనుకోవడం తప్ప మనం చేసేదేమీ లేదు. దీప కార్తీకుల పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు అని శివన్నారాయణ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సుమిత్ర కూడా, అది కాదు మావయ్య గారు, అది మన జ్యోత్స్నకి చెందాల్సింది అని అంటూ ఉంటే, చూడమ్మా సుమిత్ర, ఇది మీ మావయ్య గారి ఆర్డర్, నువ్వు ఎదురు చెప్పడానికి వీల్లేదు అని చెప్పేస్తాడు ఖచ్చితంగా శివన్నారాయణ అయితే. దాంతో ఇక సుమిత్రని ఏమీ మాట్లాడొద్దని దశరథ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే శివన్నారాయణ తీసుకొచ్చిన తాళిని కార్తీక్ చేతిలో పెడతాడు. అలా కార్తీక్ చేతిలో పెట్టిన తర్వాత అప్పుడే ఇక కార్తీక్ అయితే అంటూ ఉంటాడు, చూసావా ఈ తాళి నీ మెడలోకి రావడానికి నేను ఎంత ప్లాన్ చేశానో తెలుసా? అసలు ఈ తక్కడ ఉన్న తాళిబొట్టుని మాయం చేసింది జ్యోత్స్నాను ఇంకెవరో అనుకున్నావు కదా, కాదు నేనే మాయం చేశాను. ఎందుకంటే మీ నానమ్మ తాళి నీ దగ్గరికి చేరాలని, మీ తాతయ్య అనుకున్న కోరిక నెరవేరాలని అని అంటూ ఉంటాడు కార్తీక్ చిన్నగా దీపతో.
అప్పుడే దీప అయితే ఇక చాలా అంటే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. కార్తీక్ బాబు అంటూ ఎంతో ఎమోషనల్ అవుతుంది. వెంటనే కార్తీక్ అయితే శివనారాయణ ఇచ్చిన తాళిని దీప మెడలో కట్టేస్తాడు. అలా దీప మెడలో తాళిని కడుతూ ఇక జ్యోత్స్న వైపు చూస్తూ నవ్వుతూ ఉంటాడు కార్తీక్ అయితే. అలాగే దీప కూడా చాలా నవ్వుతూ జ్యోత్స్నకి ఊహించని షాక్ అయితే ఇచ్చేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.